సార్, ఇది కరక్కాయ టీ.
ఓకే.
దీనివలన ఉపయోగాలు ఏమిటంటే గొంతులో ఉన్న కఫం అంతా ఇప్పుడున్న ఇప్పుడు వాతావరణానికి చలి వాతావరణంలో ఇది బాగా పనిచేస్తుంది. గొంతులో కఫం పోతుంది ఒకటి. రెండోది రక్తశుద్ధి జరుగుతుంది. దీనివల్ల ఉపయోగాలు అవి మనం చిన్నప్పటి నుండి నా కరకాయ గురించి దాదాపు మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇది ప్రతిరోజు ఉదయం సాయంత్రం గ్రీన్ టీ లెక్క ఒక ఒక టీ గ్లాస్లో వాడి
ఓకే. ఇది
ఒక్క టీ గ్లాస్ నీళ్ళల్లో
ఒక స్పూను,
సగం స్పూన్ వేసి, హాఫ్ స్పూనే హాఫ్ స్పూన్ వేసి రెండు నిమిషాలు వడ మరిగించిన తర్వాత వడబోసుకొని మీ టేస్ట్ కోసం కొంచెం తేనె, కొంచెం నిమ్మకాయ నిమ్ నిమ్మరసం యాడ్ చేసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తాగవచ్చు.
హాఫ్ స్పూనే. టీ లెక్క.
టీ లెక్కనే, టీ బదులు ఇదే వాడడం అన్నమాట. ఇక దీనివలన మనకి బాడీ
ఇంకా టీ పొడి ఇంకా ఇంకా టీ పొడి ఇంకా అవసరం లేదు. ఇంక టీ కాదు ఇంకా.
అవసరం లేదు. హుహు.
టీ పొడికి అవసరం లేదు. ఇక టీ తాగాల్సిన అవసరం ఉండదు. ఇది మీకు అలవాటు అవుతే ఇక మీరు బయట కూడా టీ తాగరు. ఇక బయట కూడా మీరు ఎప్పుడు టీ తాగరు, తాగాలనే ఆలోచన కూడా రాదు.
ఓకే. గుడ్.